హాయ్ హలో అండి, నేను ఈరోజు egg పులుసు చేసిన అనమాట. కుకింగ్ వ్లాగ్ ఈరోజు. సో నేనైతే త్రీ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను అనమాట. వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే చాలా హీట్ అయింది, అందుకనేసి పెంక అయితే మాడిపోయింది. తర్వాత మసాలాలు అయితే వేసుకోవాలన్నమాట. స్టార్ పువ్వు, అలాగే సాజీరా అండ్ లవంగం, దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొద్దిగా మనం కర్రీకి సరిపడా ఆనియన్స్ కట్ చేసుకుంటాం కదా, ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని బాగా బాగా ఫ్రై చేయాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేస్తే తొందరగా ఫ్రై అవుతుంది అనమాట. సో ఆనియన్స్ అయితే నేనైతే ఫ్రై చేసుకుంటున్నా. పక్కన అయితే ఎగ్స్ ఉడకబెట్టిన అనమాట. ఉడకబెట్టిన ఎగ్స్ అయితే దాని పొట్టు తీయాలి కదా, మధ్యలో ఎగ్ చూడండి ఎట్లొచ్చిందో, ఎందుకంటే అది ఓవర్ యాక్షన్ చేస్తుంది అనమాట. నేను వీడియో తీద్దామనేసరికి అట్లా వస్తుంది ఎప్పుడైనా సరే, మిగతా టైంలోనైతే మంచిగా వస్తుంది అనమాట. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఎగ్ కర్రీ వండుతాం కదా, అప్పుడు కూడా అట్లనే వస్తుంది. అదే మేము మేమే ఉన్నప్పుడు ఇంట్లో ఎవరు లేనప్పుడు అయితే మా కోసం వండుకున్నప్పుడు అయితే మంచిగా వస్తుంది అనమాట. సో తర్వాత అయితే అది పొట్టు తీసుకున్న ఎగ్స్ అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్, పసుపు, కొద్దిగా ఉప్పు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లనే కర్రీలో వేస్తే మాత్రం తెల్లగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా అంత బాగుండదు. కొద్దిగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనమాట. కొద్దిగా ఎగ్స్కి ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఉల్లిగడ్డ మాడకుండానైతే కలిపేసుకోవాలన్నమాట. ఈ ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలి, లేదంటే అంటుతుంది అనమాట, పెంకుకి అంటుకుంటుంది ఎగ్ అనేది. తర్వాతనైతే ఆనియన్లనైతే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే ముందే అల్లం పేస్ట్ వేస్తాను అనమాట. పసుపు వేసిన తర్వాత వేస్తే టేస్ట్ ఉండదు, ముందే వేస్తే మాత్రం బాగుంటుంది అనమాట. మీరు కూడా పసుపు ముందే వేస్తే మాత్రం ఇంకా మానుకోండి. ఫస్టే అల్లం పేస్ట్ వేసిన తర్వాతనే కొద్దిసేపటికి అల్లం పేస్ట్ స్మెల్ వదిలిన తర్వాత పసుపు వేసుకోండి. ఆ వేసిన దంతా అయితే మంచిగా క్లియర్గా కలుపుకోవాలన్నమాట, నీట్గా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాతనైతే దానికి సరిపడా మనం ఎంత వాడతామో కారం అంతే వేసుకోవాలన్నమాట. నేనైతే కొద్దిగానే వేస్తా, ఎందుకంటే ఇది చాలా కారం ఉంది. మేము కారం బాగానే తింటాం, కానీ ఇది మరీ కారం ఉంది, అందుకనేసి నేను కొద్దిగానే వేసిన అనమాట. దీంట్లో ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే వేసుకున్నాను అనమాట. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చింతపండు ఎగ్గు అంటు పులుసు కాబట్టి మనకు చింతపండు గుజ్జు రసం అయితే కావాలి కదా. వేసుకున్న తర్వాత ఇక్కడ చిక్కగా ఉంటుంది అనమాట. మనకి ఎగ్స్ కూడా వేసినప్పుడు ఎగ్స్కి పట్టాలి కదా అంతా, అందుకనేసి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వాటర్ వాటర్ చేసుకున్న తర్వాత మనం ఉడకబెడతా ఉంటే చిక్కగా వస్తుంది అనమాట గ్రేవీ. ఉడుకుతూ ఉంటే ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. సో ఇక్కడనైతే చూడండి చిక్కగా వస్తుంది అనమాట గ్రేవీ అనేది. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ అయితే కర్రీలో వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత బాగా ఫ్రై కలుపుకోవాలన్నమాట. కలుపుకోవడం వలన మనం కాట్లు పెట్టుకున్నాం కదా ముందే ఎగ్స్కి, ఇదంతా ఏమో ఉప్పు మసాలాలు అంతా ఎగ్స్ లోపలికి పోయి మంచిగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఆ తర్వాతనైతే మసాలా అండ్ ధనియాల పౌడర్ అయితే వేసుకున్న తర్వాత మెంతం పౌడర్ కూడా వేసుకున్నా. నేనైతే మెంతమాకు మెంతం పౌడర్ అంటా, మీరేమంటారో కామెంట్ చేయండి. చూడండి గ్రేవీ అయితే ఎంత చిక్కగా వచ్చిందో. ఆయిల్ పైకి తేలుకునేంత వరకు గ్యాస్ ఆఫ్ చేయొద్దనమాట, వండుతూనే ఉండాలి. ఆయిల్ అయితే పై పైకి తేలిందనమాట. సో కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయ్యింది. ఆ తర్వాత కొత్తిమీర వేసుకుని అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో మీరు ఎగ్ పులుసు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే నా ఎగ్ పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూసిన వారైతే నా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనా, బాయ్.